విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ వారి ఆధ్వర్యంలో జనవరి 5వ తేదీన విజయవాడకు దగ్గరలోని గన్నవరంలో నిర్వహించే హైందవ శంఖారావం భారీ బహిరంగ సభను జయప్రదం చేయాలని హైందవ శంఖారావం సభ్యులు తెలిపారు. మంగళవారం మండల కేంద్రమైన పెదవేగి గ్రామం విచ్చేసిన ప్రచార రథం గ్రామస్తులను బహిరంగంగా సభకు ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హిందూ దేవాలయాల్లో ఉద్యోగులు కూడా హిందువులు మాత్రమే ఉండాలని, దేవాలయ నిర్వహణపై ధర్మాచార్యులు తయారు చేసిన నమూనా విధి విధానాలను అమలు చేయాలని, దేవాలయాల పరిసరాల్లోని దుకాణాలు అన్ని హిందువులకు మాత్రమే కేటాయించాలని నినాదాలతో నిర్వహించే భారీ బహిరంగ సభను జయప్రదం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు Undavalli Venkatrao, BJP Eluru parliament incharge Katneni Krishnaprasad, Kanneboina Srinivas, Reddaiah, Kanchana Chandrasekhar తదితరులు పాల్గొన్నారు.
మధ్యాహ్నం 12 గంటలకు గన్నవరం విమానాశ్రయం వద్ద కేసరపల్లి విజయవాడలో హైందవ శంఖారావం పేరుతో దేవాలయాలు, హిందూ సమాజం నిరంతరం దాడులకు గురవుతున్నాయి.
ఈరోజు మన పెదవేగి మండలంలో పెదవేగి గ్రామంలో సనాతన ధర్మం కోసం, అలాగే మన హిందువుల కోసం, మన హిందూ దేవాలయాల కోసం విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో హైందవ శంఖారావం అనే మహాసభ జనవరి 5వ తారీఖు విజయవాడ దగ్గర కేసరపల్లి గ్రామంలో జరగబోతోంది. దానికి సంబంధించిన కరపత్రము, స్టిక్కర్, అలాగే ప్రచారానికి సంబంధించి కొన్ని పాంప్లెట్ మనం దగ్గర దగ్గర 10 లక్షల మందితో సభ అనుకుంటున్నాం. ఆ సభను విజయవంతం చేసి మన ధర్మ రక్షణకి మన వంతు సహాయం చేసి భవిష్యత్ తరాలకి మన దేవాలయాలను, దేవాలయాల ఆస్తులను అందించే పని చేద్దాం. ఆ విధంగా మనం అందరం కూడా మన మన గ్రామాల్లో ఈ పని చేయాలని కోరుకుంటున్నాం.
జనవరి 5వ తారీఖున హైందవ శంఖారావం పేరుతో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించేటువంటి సమావేశానికి, కేసరపల్లి గ్రామంలో ఏర్పాటు చేయబడినటువంటి సమావేశానికి మరి మన పెదవేగి మండలం నుంచి వందలాదిగా వేలాదిగా తరలి రావాలని చెప్పేసి పిలిపిస్తా ఉన్నాం. మరి గ్రామాల్లో ఉన్నటువంటి మరి భజన సంఘాలు కానివ్వండి, అట్లాగే కోలాట సంఘాలు కానివ్వండి, ఈ దేవాలయ కమిటీ మరి ఆ దేవాలయాల కమిటీల ఆధ్వర్యంలో కార్యక్రమాలు చేసేటువంటి వ్యక్తులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా బాధ్యత తీసుకొని మరి ఈ సనాతన ధర్మాన్ని, మన సంస్కృతిని, సంప్రదాయాన్ని కాపాడుకోవడం కోసం మనం అందరం కూడా ఆ కార్యక్రమానికి వెళ్ళాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం.